రాఖీ స్పెషల్ నిండు నూరేళ్ల సాహసంలో ఇంకా బాగి అరుంధతి లాన్లో ఉంటుంది. ఇంకా అక్కడికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది బాగి, అక్క నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత పరిచయం అయింది ఫస్ట్ నువ్వే కదా అక్క, ఇంకా నాకు తోబుట్టులు ఎవరూ లేవు, నిన్నే అక్క కింద ఫీల్ అవుతున్నాను, ఇంకా నువ్వు అన్నయ్య అన్నా ఇంకా అక్క అన్నా అన్నీ నువ్వే కదా నాకు, అందుకని చెప్పి నీ గురించి ఒకటి తెచ్చాను అక్క అని చెప్పి అంటూ ఉంటుంది బాగి. ఇంకా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది ఆరు కూడా, ఏంటి అని చెప్పి. ఇంకా రాఖీ తీసి కడుతుంది, కట్టి ఇంకా కాళ్ళకి దండం కూడా పెడతా ఉంటుంది. ఇంకా తెగ ఆనందపడిపోతూ ఉంటుంది ఆరు అయితే మాత్రం. ఇంకా అప్పుడే నెక్స్ట్ ఇంకా బొట్టు పెట్టి ఇంకా స్వీట్ కూడా తినిపిస్తూ ఉంటుంది ఆరుకి. ఇంకా ఆరు కూడా బాగీకి స్వీట్ పెడతా ఉంటుంది. పెట్టి ఇలా ఇద్దరు కలిపి చాలా ఆనందంగా ఉంటూ ఉంటారు, ఇద్దరు కలిపి ఎంజాయ్ చేస్తూ ఉంటారు రాఖీ ఫెస్టివల్ని. ఇంక ఇదంతా బయటనే అక్కడి నుంచి చూస్తూ ఉన్న గుప్తా గారు కూడా చాలా ఆనందపడతారు, ఆరుకి బాగి వచ్చి రాఖీ కట్టిందని చెప్పి, ఇంక ఇప్పటికైనా ఇద్దరు అక్క చెల్లెళ్ళు కలుస్తున్నారు అని చెప్పి, రాఖీ కట్టుకున్నారు అని చెప్పి, ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పి. ఇంకా బాగి కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది. Thank you friends for watching my videos. Please subscribe my channel if you like my videos. Thank you.